ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. devaprasna స్వాగతం. మిథున రాశి. ఈ మిథున రాశిలో మృగశిర నక్షత్రం మూడు నాలుగు పాదాలు, ఆరు నాలుగు పాదాలు, పునర్వసు నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలు ఉంటాయి. మీ అందరికీ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం జూన్ పదహారు నుంచి ముప్పై వరకు ఎలా ఉంటుందో చూద్దాం. మిత్రులు, మీ అందరికీ ముఖ్యమైనటువంటి రెండు సూచనలు. ఈ నెలలో జూన్ ఇరవై ఆరు నుంచి వారాహి నవరాత్రులు ఉన్నాయి. ప్రతి సంవత్సరంలాగే ఈ సంవత్సరం కూడా మన devaprasna కార్యాలయంలో ఈ వారాహి నవరాత్రి పూజలు సామూహికంగా ఇందులో పాల్గొన్న అందరి గోత్రనామాలతో మీ అందరి శ్రేయస్సు కోరుకుంటూ జరుగుతాయి. ప్రధానంగా ఈసారి వారాహి నవరాత్రుల్లో వారాహి అమ్మవారితో పాటుగా అశ్వారూఢ అమ్మవారి యొక్క మంత్రానుష్ఠానాలు, హోమాలు జరుగుతాయి. వీటి విశేషాలన్నీ వీడియో అందజేస్తాను, చూడండి. ఒక రెండు మూడు రోజులు వీడియోలు వస్తాయి. లైవ్ టెలికాస్ట్ కూడా ఉంటుంది ప్రతిరోజు. అలాగే నెలకి రెండుసార్లు జరుగుతున్నటువంటి నవగ్రహ నక్షత్ర పరిహార హోమాలు ఈ నెలలో పద్దెనిమిదో తారీఖున జరుగుతాయి. అవి కూడా లైవ్ టెలికాస్ట్ వస్తాయి, చూడండి. వీటిలో ఎవరైనా పాల్గొనొచ్చు. జాతకం ఉన్నా జాతకం లేకపోయినా ఎవరైనా పాల్గొనొచ్చు నవగ్రహ పరిహారాల్లో. ఈ పదిహేను రోజులు మీకు ఎలా ఉంటుందో చూద్దాం. టెంపరెన్స్ ఇంకా తీసుకుందాం. ఏస్ ఆఫ్ కప్స్ ఇంకా తీసుకుందాం. Six of pentacles. జీవితంలో తొందరపాటు నిర్ణయాలు, తొందరపాటు పనులు చేయకూడదు. ఒక ఆవేశంలో ఏదో ఒకటి చేసేయాలి అనే తొందరలో చేస్తే ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. ఓ వ్యాపారం చేసుకుంటున్నారు, సడన్గా ఒక రెండు మూడు నెలల పాటు ఇన్కమ్ డబల్ త్రిబుల్ ఇన్కమ్ వచ్చేసింది. ఏం చేయాలి? దాచుకోవాలి వాటిని తప్ప వస్తుంది కదా నువ్వు లోన్ పెట్టు, ఇల్లు కారు కొనుక్కొని దాన్ని ఈఎంఐలు పే చేయడం తర్వాత ఇబ్బందులు పడే కంటే ఉన్న దాంట్లో జాగ్రత్తగా మేనేజ్ చేసే ప్రయత్నం చేయాలి. తొందరపడకూడదు. ఏది శాశ్వతం కాదు. గౌరవం కానీ, మర్యాద కానీ, డబ్బు కానీ, ఆరోగ్యం కానీ, ఏదైనా కానీ అశాశ్వతమే. మనం కాలం కలిసి రానప్పుడు ఇవన్నీ కూడా మన నుంచి వెళ్ళిపోతాయి. అది గుర్తుపెట్టుకుని వ్యవహరించాలి. తొందరపాటు మాటలు మాట్లాడడం, కమిట్మెంట్స్, ఫైనాన్షియల్ కమిట్మెంట్లు ఇవ్వడము, తీసుకోవడము, ఇలాంటి పనులు చేయవద్దు. ముఖ్యంగా డబ్బు ఖర్చు విషయంలో మనం ఎందుకు ఖర్చు పెడుతున్నాము, ఏం ఖర్చు పెడుతున్నాము, దీనివల్ల ఉపయోగం ఏమిటి అనే విషయాన్ని తెలుసుకుని దాన్ని బట్టి ఖర్చు పెట్టండి. తొందరపడ్డారా చేతిలో రూపాయి బయటికి పోతే తిరిగి రాదు. ఈ విషయం మీకు తెలుసు, నేను చెప్పక్కర్లేదు. అందువల్ల ఎవరికి షూరిటీ సంతకాలు అవి పెట్టద్దు ఈ సమయంలో, ఎవరికి గ్యారంటీగా ఉండద్దు. ఫైనాన్షియల్ మ్యాటర్లో జాగ్రత్తగా ఉండండి, తప్పించి తిరగండి. మీకు ఫ్రాడ్ ఫోన్ కాల్స్ అవి ఉంటాయి. మనకి మీకు లాటరీ వచ్చిందని, లేదంటే మీకు ఏదో మంచి చెప్తూ ఉంటారు కదా, లోన్ ఇస్తామని, లోన్ యాప్స్ అని. చాలామంది పొరపాటున మీకు డబ్బులు మా ఫోన్పే చేస్తామండి, మీకు కొన్ని మాకు రిటర్న్ చేయండి అంటారు. లేదా మీ అకౌంట్ రీఛార్జ్ చేసి వెనక్కి చేయండి, ఫ్రాడ్ ఫోన్ కాల్స్, వేటికి స్పందించద్దు. జాగ్రత్తగా ఉండండి. షార్ట్ కట్స్ అనేది ఆలోచించద్దు. ఇది కూడా మీ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్. మీ పాస్ట్ Justice, present, magician, future, page of pentacles. మీ పాస్ట్లో మీరు కరెక్ట్గా ఉండి ఎటువంటి పొరపాటు చేయకుండా నిజాయితీగా జీవించినటువంటి పరిస్థితి, ఎవరి విషయం తలదూర్చకుండా, ఇంద్రం తలదూర్చకుండా మీ లిమిట్లో మీరు ఉంటూ ఉండి జాగ్రత్తగా కాలం సాగించిన పరిస్థితి. ఆన్సర్ టు the point కింద పదిహేను రోజుల కాలం ప్రస్తుతంలో బాగానే ఉంటుంది. మీ తెలివి ఉపయోగించి మీకుండే సమస్యలు మీరు తీర్చుకుంటారు, అనుకూల వాతావరణం క్రియేట్ చేసుకుంటారు. సామధాన భేదాలు ఉపయోగించి మీరు ఎటువంటి సమస్యను తీర్చుకునే ప్రయత్నం చేస్తారు. సమాజం మీ మాట వినేలాగా ఏం చేయాలి, ఏ రకంగా ఉండాలి, అవన్నీ కూడా మీరు చేస్తారు. పూర్తి అనుకూల వాతావరణం సాధించే ప్రయత్నం చేస్తారు. అయితే ఈ క్రమంలో మితిమీరిన అహంకారం కానీ ఇవన్నీ ఉండకుండా చూసుకోవాలి. సెల్ఫ్ కాన్ఫిడెన్స్ మంచిదే, కానీ ఓవర్ కాన్ఫిడెన్స్ ఉండకూడదు, గుర్తుపెట్టుకోవాలి. ఫ్యూచర్ కార్డులో కూడా పేజ్ ఆఫ్ పెంటికల్స్ ఉంది. ఆర్థికంగా బాగానే ఉంటుంది, అనుకూల వాతావరణం ఉంటుంది, బాగుంటుంది. కుటుంబపరంగా సామాజికంగా మీకు ఎలా ఉంటుంది? ఫోర్ ఆఫ్ కప్స్ కుటుంబపరంగా సామాజికంగా. సిక్స్ ఆఫ్ కప్స్ కుటుంబపరంగా నలుగురితో కలిసి ఉండాలి. నన్ను ముట్టుకోవద్దు, నేను ఎవరితో మాట్లాడను, నాకు ఎవరు అవసరం లేదు ఇలాంటి మాటలు మాట్లాడకూడదు. అందువల్ల అన్నీ ఉండొచ్చు, మన దగ్గర అన్నీ ఉండొచ్చు. మీకు మొట్టమొదటి చెప్పాక తొందర మాటలు మాట్లాడద్దు, తొందరపడి పనులు చేయకూడదని. ఇది ముఖ్యంగా ఫ్యామిలీ మెంబర్స్తో జాగ్రత్తగా ఉండాలి. సామాజికంగా కూడా అలాగే ఉండాలి. ఎదురు వాళ్ళ జీవితంలో తొంగి చూసే ప్రయత్నం చేయవద్దు. ఎదురు వాళ్ళు ఏం చేస్తున్నారు, వాళ్ళు ఎలాగున్నారు అడగడం వరకే తప్ప వాళ్ళు ఎంక్వైరీ చేసి బ్యాక్గ్రౌండ్ వెరిఫికేషన్ మన పని కాదు. పక్క వాళ్ళ జీవితం గురించి మనకు అవసరం లేదు. సామాజిక జీవితంలో ఉన్నామంటే మన ఫ్రెండ్స్, చుట్టాలు, మన పక్కింటి వాళ్ళు ఏం చేస్తారు, వాళ్ళ యాక్టివిటీ ఏంటి, వాళ్ళ ఇన్కమ్ ఎలా ఉంటుంది, మనకెందుకు, వాళ్ళకి లేకపోతే మనం ఇవ్వం కదా. అలాగా ఈ వేరే వాళ్ళ విషయాల్లో ఇంట్రెస్ట్ చూపించడం మూలంగా అనవసరంగా మాటలు పడే అవకాశం ఉంటుంది. ఇరవై ఒకటి ఇరవై రెండు తారీఖుల్లో కామ్గా ఉండండి, అనవసర విషయాలు దేంట్లో కూడా తలదూర్చొద్దు. పర్సనల్ లైఫ్లో కూడా కుటుంబ సభ్యులతో కూడా అందరితో కలిసి ఉండే ప్రయత్నం చేయండి. నాకు ఎవరు అవసరం లేదు అలా మాట్లాడకూడదు. ఉద్యోగం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? టూ ఆఫ్ పెంటికల్స్ కొంత మూడ్ స్వింగ్స్ ఉంటాయి, కొంత అప్ అండ్ డౌన్స్ ఉంటాయి, కొంత ప్రాబ్లం ఉంటుంది. ప్రాజెక్టును సడన్గా బెంచ్ మీద వెళ్ళాల్సి రావడం, సడన్గా ప్రాజెక్ట్ ప్రాజెక్టు క్లోజ్ అయిపోవడం ఇలాంటి ఇబ్బందులు ఎదుర్కొనే అవకాశం ఉంటుంది. ఉద్యోగం కొంత అన్సర్టనిటీ ఉంటుంది ఉద్యోగంలో. అందువల్ల జాగ్రత్తగా నిర్ణయాలు తీసుకోండి. చేంజ్ ఆఫ్ జాబ్ అనేది మీకు అవసరమా కాదా, ఇవన్నీ పరిస్థితులను బట్టి మీరు చూసుకుని నిర్ణయాలు తీసుకోవాలి. ఉద్యోగం లేని వాడి పరిస్థితి ఏమిటి? సిక్స్ ఆఫ్ సోర్డ్స్ ప్రయత్నం చేయండి చాలా గట్టిగా. కొంత కాంప్రమైజ్ అయ్యి పొజిషన్ తక్కువ కానీ శాలరీ తక్కువ కానీ జాయిన్ అవ్వాల్సిన పరిస్థితి ఉంటుంది. అలాగే ఉద్యోగం చేసే వాళ్ళకి మిమ్మల్ని మీరు ప్రూవ్ చేసుకోవాల్సిన పరిస్థితి అనుక్షణం మీకు ఏర్పడుతూ ఉంటుంది. అందువల్ల జాగ్రత్తగా పొరపాట్లు చేయకుండా చూసుకోండి. వ్యాపారం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది?
Five of cups. కొంత డిసప్పాయింట్మెంట్ ఉంటుంది, ఉన్న దాంట్లో తృప్తి పడాలి. ఇరవై ఒకటో తారీఖు దాకా ఈ డిసప్పాయింట్మెంట్ కొనసాగుతుంది. ఇరవై ఒకటి ఇరవై రెండు తర్వాత నెమ్మదిగా సర్దుకుంటుంది. అప్పటిదాకా ఉన్నది మీరు సర్దుకు వెళ్తూ ఉండాలి. శనిగ్రహ ప్రభావం మీ మీద చాలా ఎక్కువగా ఉంటుంది. నవగ్రహాలు శని ప్రదక్షిణాలు చేసుకోండి, శనికి పూజ చేసుకోండి. పరిహారాలు అంటే చివరిలో చూద్దాము. అయినా కానీ వ్యాపారం చేసేవాళ్ళు శనిగ్రహాన్ని పూజ చేసుకుంటే మంచిది. ఆర్థికంగా ఎలా ఉంటుంది? ఎయిట్ ఆఫ్ కప్స్ ఇదే ఉంటుంది మీకు. ఈ ఉన్నది డబ్బుంటే దాన్ని ఎలా మేనేజ్ చేసి ఖర్చు పెట్టాలో అర్థం కాదు, లేకపోతే ఎలా అడ్జస్ట్ చేయాలో అర్థం కాదు. ఇలాంటి డైలమా మీకు ఇరవై నాలుగో తారీఖు దాకా ఉంటుంది. ఇరవై నాలుగు ఇరవై తారీఖుల తర్వాత చివరి నాలుగైదు రోజులు పీస్ఫుల్గా ఉంటుంది. ముఖ్యంగా ఇరవై నాలుగు ఇరవై ఐదు తారీఖుల్లో వచ్చే రాబడికి పెట్టే ఖర్చుకి సంబంధం లేకుండా కొంత ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. జాగ్రత్తగా చూసుకోండి, ఆచితూచి వ్యవహరించండి, ఖర్చులు ఎక్కువ పెట్టదు. ఆరోగ్యపరంగా ఎలా ఉంటుంది? ఎస్ ఆఫ్ హ్యాండ్స్, ఏం ఇబ్బంది ఏముండదు, ఆరోగ్యపరంగా బాగానే ఉంటుంది. ఏదైనా ముఖ్యమైన సంఘటన జరుగుతుందా? టెన్ ఆఫ్ పెంటికల్స్, ముఖ్యమైన సంఘటన ఇది జరగదు. ప్రశాంతంగా ఉండే ప్రయత్నం చేస్తారు, ఫ్యామిలీ మెంబర్స్ అందరితో కలిసి ఉండే ప్రయత్నం చేస్తారు. నెల చివరి భాగంలో అంటే ఇరవై నాలుగు ఇరవై ఐదు తారీఖుల తర్వాత చివరి నాలుగైదు రోజులు ఇంకా బాగుంటుంది. బంధుమిత్రులు లేకపోకలు కానీ, మీరు వెళ్ళడం కానీ, గౌరవ మర్యాదలు పొందడము, ఇవన్నీ కూడా చాలా పీస్ఫుల్ లైఫ్ గడిపే అవకాశం చాలా బలంగా ఉంది. మగవారి ప్రత్యేకమైన సూచన ఏమైనా ఉందా? ఫైవ్ ఆఫ్ సోర్డ్స్ చెప్తా. ఆడవారి ప్రత్యేకమైన సూచన ఏమైనా ఉందా? టూ ఆఫ్ వ్యాండ్స్. వైవాహిక జీవితం ఎలా ఉంటుంది? హ్యాంగ్డ్ మ్యాన్, రెండు కార్డ్స్ వచ్చాయి. హై ప్రిస్టస్. సంతానపరంగా ఎలా ఉంటుంది? కింగ్ ఆఫ్ కప్స్. విద్యార్థి పిల్లలకి ఎలా ఉంటుంది? పేజ్ ఆఫ్ సోర్డ్స్. మగవాడి బాగుంటుంది, సక్సెస్ వస్తుంది, అనుకున్నది సాధిస్తారు. మీకు మొట్ట జనరల్ కార్డు మ్యూజిషియన్ వచ్చింది కదా, మొట్టమొదట సామదాన భేదండోపాయాలు ఉపయోగించి మీ కార్యసిద్ధి కోసం ఏం చేయాలో అవన్నీ మీరు చేస్తారు. శత్రువు మీద నెగ్గడం అంటే వాళ్ళని ఓడించడం కాదు, వాళ్ళకంటే పై స్థాయికి మనం చేరుకోవడం. మీరు ఆ ప్రయత్నం చేస్తారు మగవాళ్ళు. అలాంటి అవకాశాలు వస్తాయి. వచ్చిన అవకాశం ఏది కూడా వదులుకోవద్దు. ఆడవారికి సంబంధించి కొంత స్తబ్దత ఉంటుంది ఒక మూడు నాలుగు రోజుల పాటు. ఏం చేయాలి, ఎలా చేయాలి, ఎలా పని చేసుకోవాలి, ఇష్యూ ఏదైనా వచ్చినప్పుడు ఎలా హ్యాండిల్ చేయాలి అర్థం కాక కొంత అయోమయానికి గజిబిజిగా ఉంటుంది వాతావరణం రెండు మూడు రోజులే. ఇంచుమించు పద్దెనిమిది పంతొమ్మిది తారీఖుల తర్వాత నెమ్మదిగానే సెట్ అవుతే బాగుంటుంది. వైవాహిక జీవితంలో కూడా ఇబ్బందులు ఏమి ఉండవు. ఏదైనా సమస్య ఉందంటే కూర్చొని మాట్లాడుకోండి, డిస్కస్ చేసుకోండి. వయసు రీత్యా వచ్చే అనారోగ్య సమస్యలు కానీ, చిన్నపిల్లలుగా ఉండే ప్రొఫెషనల్ లైఫ్లో ఉండే ప్రెషర్ మూలంగా వాళ్ళ లైఫ్ ఎంజాయ్ చేయలేకపోవడం, ఈ ఉద్యోగ ఒత్తిళ్ళు, ఇవన్నీ కూడా కూర్చుని మాట్లాడుకోండి. మాట్లాడుకొని సమస్యలు తీసుకునే ప్రయత్నించండి. ఏదైనా సమస్య ఏదైనా ఉంటే అన్ని సమస్యలు తీరుతాయి, బాగుంటుంది. సంతానపరంగా ఎటువంటి చిక్కులు ఇబ్బందులు ఏం లేవు, బాగుంటుంది సంతానానికి. విద్యార్థులు పిల్లలు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. సంతాన పరంగా ఒకసారి చూసినట్లయితే ఈ పెళ్లి కాని పిల్లలు ఎవరైనా ఉంటే మళ్ళీ పెళ్లి సంబంధం సెటిల్ అయ్యే అవకాశాలు అవన్నీ కూడా ఉన్నాయి. అందువల్ల కుటుంబ సంతానం పరంగా శుభకార్యాలు జరిగే అవకాశం ఉంటుంది. సంతానానికి వృద్ధి కూడా కలుగుతుంది. విద్యార్థుల పిల్లలు తొందరపాటు నిర్ణయాలు తీసుకోకూడదు. కొంత ఒత్తిడి ఎదుర్కొంటూ ఉంటారు. తొందరపాటు నిర్ణయాలు తీసుకుంటే ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. నక్షత్రాల వారీగా తీసుకుంటే మృగశిర వాళ్ళకి ఎలా ఉంటుంది? డెవిల్, డెవిల్ కార్డు కార్డు తీసుకోవాలి. త్రీ ఆఫ్ వ్యాండ్స్ చెప్తాను. ఆరుద్ర వాళ్ళకి ఎలా ఉంటుంది? Eight of pentacles. Punarvasu వాళ్ళకి ఎలా ఉంటుంది? Five of pentacles. ఆరుద్ర వాళ్ళు మీ పని మీరు చేసుకోండి, ప్రశాంతంగా ఉండే ప్రయత్నం చేయండి. మూడో వారం అంతా బిజీగా ఉంటారు, ఖాళీ ఏమి ఉండదు. నాలుగో వారం పీస్ఫుల్గా ఉంటుంది, ఇబ్బంది ఏమీ ఉండదు. పునర్వసు వాళ్ళు కొంచెం కలిసిమెలిసిపోతూ ఉండాలి, మొహమాట వదిలిపెట్టాలి, సహాయం అడగాలి, అవసరమైతే సహాయం చేయాలి, సహాయం తీసుకోవాలి. ఆర్థిక విషయాల్లో మీకు ఏమైనా సపోర్ట్ చేసి సోర్స్ ఒకటి వెతికి పెట్టుకోండి. ఏదైనా డబ్బులు అవసరమైతే తీసుకునే అప్పు చేయవలసిన అవకాశం కనబడుతోంది ఇరవై ఒకటి ఇరవై రెండు తారీఖుల్లో. ఈ ముఖ్యంగా ఈ మృగశిర వాళ్ళు ఎటువంటి మోసాలకు గురవ్వద్దు. ఈ ఫారిన్ ట్రావెలింగ్లో ఫారిన్ ఏజెంట్ ట్రావెలింగ్ ఏజెంట్స్ వాళ్ళు టికెట్లు బుక్ చేయడాలు వాటిల్లోనూ, ఈ గల్ఫ్లో జాబ్స్ అని ఇలాంటి వాటి విషయాల్లోనూ, ఈ హెచ్ వన్ వీసాలు ఇలాంటి వాటిలో మోసపోయే అవకాశం ఉంటుంది. మోసపోకుండా చూసుకోండి. జాగ్రత్తగా ఒకటి రెండు సార్లు ఆలోచన నిర్ణయాలు తీసుకోండి. ఏదైనా మీ ఫోన్లో వస్తే అది అవునా కాదా, జెన్యున్ ఫోన్ కాలా కాదా వెరిఫికేషన్ చేసుకోండి. మీకు ఈ ఆన్లైన్ మోసాల్లో మేము సిబిఐ నుంచి ఫోన్ చేస్తున్నాం ఇలాంటి మోసాలు ఉంటాయి కదా, ఇలాంటి మోసాల్లో ఇబ్బంది పెట్టే అవకాశం ఉంటుంది. మీకు పంతొమ్మిది ఇరవై ఐదు తారీఖుల్లోనూ లేదా ముప్పై ఇరవై తొమ్మిది ముప్పై తారీఖుల్లో మోసానికి గురయ్యే అవకాశం ఉంటుంది. జాగ్రత్తగా చూసుకోండి, మోసపోకుండా చూసుకోండి, అలర్ట్గా ఉండండి. అనవసరంగా దేనికి భయపడక్కర్లా, జాగ్రత్తగా మాట్లాడి నిర్ణయాలు తీసుకోండి. పరిహారం ఏం చేయాలి? మృగశిర వాళ్ళు ఏం పరిహారం చేయాలి? చారియట్ మీరు ఏ పరిహారం చేయలేరు చేయలేరు నెత్తి పూజ చేసుకోండి. ఇంకో కార్డు తీసుకుందామైనా కానీ. టూ ఆఫ్ సోర్స్, చంద్రగ్రహాన్ని ఆరాధించండి, చంద్రగ్రహ జపం చేయించుకోండి. మృగ ఆర్ద్ర వాళ్ళు ఏం చేయాలి? హ్యాంగ్డ్ మ్యాన్. ఓం నమో భగవతే దత్తాత్రేయాయ స్వహ, దత్తాత్రేయ మంత్రం జపం చేసుకోండి, గురు చరిత్ర పారాయణ చేసుకోండి. పునర్వసు వాళ్ళు ఏం చేయాలి? Six six of wands, six of wands సర్వేశ్వరుని ఆరాధన చేయండి, వీరభద్రుని ఆరాధన చేయండి, చాలా బాగుంటుంది. ఈ పరిహారాలు కూడా పద్దెనిమిది తారీఖు జరుగుతాయి, లైవ్ టెలికాస్ట్ వస్తుంది చూడండి. అలాగే ఈ ఇరవై ఆరో తారీఖు వారాహి నవరాత్రులు ఉన్నాయి, వివరాలను వీడియో చేస్తాను చూడండి. శుభం భూయాత్.